ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకి ఒక పూల దండలు కనపడితే ఇంటి ముంగట చాలు. వాళ్ళకి ఎలా తెలుసు తెలియదు, ఏ సందుల్లో ఉన్న, ఏ గొంతుల్లో ఉన్నా, ఏ అపార్ట్మెంట్లో ఉన్నా, ఏ గేటెడ్ కమ్యూనిటీలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఈ ట్రాన్స్జెండర్ జరుగుతుంది. అసలు మీరు అరికెట్టే ప్రయత్నం కూడా జరగట్లేదు. పోలీసులు ఏమంటారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటారు. ఓకే, అప్పుడు సెంటిమెంట్ ప్రకారంగా కంప్లైంట్ ఇస్తే మనకేమైనా ఇల్లు ఇల్లు గృహప్రవేశం అయినా కానీ ఆఫీస్ గృహప్రవేశం ఏదైనా జరిగి అక్కడ ఆటంకం వస్తే మళ్ళీ ఆ సెంటిమెంట్ ఆగిపోతే అని భయపడి ఎవరు ఇవ్వట్లేదు. ఐదు వందలు వెయ్యి రెండు వేలు కాదు, ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేస్తున్నారు. చాలా దగ్గరలో మా ఇంట్లో కూడా వచ్చినప్పుడు ప్రాబ్లం అయింది. ఒక విలేకరులకి సంబంధించి ఒక యూనియన్ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నప్పుడు వచ్చి చాలా ఇబ్బందికరంగా నాతో మాట్లాడదు చూడు, ఏమన్నా చూద్దాం.
చేయాలని ఎన్నో దిక్కుల కంప్లైంట్లు వస్తే మీరు మమ్మల్ని ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు ఒకసారి.
ఫోన్ అయితే వాళ్ళ ఖచ్చితంగా, ఫోన్ అయితే వాళ్ళ ఖచ్చితంగా.
నా ఫోన్ నా ఏమనేది ఫోన్ బలగొడతా, నా ఫోన్ నేను వీడియో తీస్తుంటే ఫోన్ బలగొడతా అంటే ఎవరిని బెదిరిస్తున్నారు వీళ్ళు? ఎవరిని బెదిరిస్తున్నారు? వీడియో తీస్తే బెదిరిస్తారు. మేము ఒక యూనియన్ టీజేయు అనే ఒక యూనియన్ ఆఫీస్ ఓపెన్ చేసుకుంటున్నాము. అది విలేకరుల కొరకు ఒక కార్యాలయంగా ఓపెన్ చేసుకుంటున్నాం యూనియన్ సంబంధించి. వీడియో తీస్తే ఫోన్ బలగొడతా అని చెప్పి ఇట్లా పైకి ఎత్తేసిన తర్వాత పైకి లేచి అది వీడియో బాగోదని తీయలేదు. అసలు వీళ్ళ అరాచకాలు అరగట్టే అరికెట్టేది ఎవరు? వీళ్ళ యూనియన్ లేదా? వీళ్ళు బతకలేరా? కష్టపడలేరా? కాలు చేతులు ఇరిగిపోయినా? వికలాంగులా? అడుక్కుంటున్నారు. అడుక్కోండి లేకపోతే ఈ అడుక్కోవడం రోడ్డు అసలు ఏ చౌరస్తాలో పోయినా, కర్నూలు మనం తిరుపతి పోయినప్పుడు అక్కడ మధ్యలో ఆపుతారు. కరెక్ట్ స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఒక ఇరవై మంది పది మంది ఉంటారు. ఒకరిద్దరు వచ్చి కొడతా కొట్టినా కొడతారు. వాళ్ళతో ఎంత డేంజర్ అయిపోతుంది చూడండి. అట్లనే ఎక్కడ మనకు మా బెంగళూరు పోయినా ఎక్కడ పోయినా ఇదే పరిస్థితి. దీని మీద పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మంచి చర్యలు తీసుకోకపోతే మాత్రం చాలా ప్రమాదకరం అయిపోతుంది. ఇక్కడైనా ఎదురు తిరగండి, ఎవరు మీ దగ్గరకు వస్తే వీళ్ళు రా వస్తే ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. వీళ్ళు అరాచకాలు అరికట్టకపోతే ఇంకా చాలా దారుణమైన పరిస్థితులు జరుగుతాయి.